నమస్తే, మా Qualstor ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం యక్షప్రశ్నలు గురించి తెలుసుకుందాం. ఎవరైనా అంతు లేకుండా సమాధానం చెప్పడం సాధ్యం కాని చిక్కు ప్రశ్నలు వేస్తుంటే ఏమయ్యా యక్ష ప్రశ్నలు వేస్తున్నావు అని అంటూ ఉంటాం. ఇది ఒక జాతీయ పదం అయిపోయింది. ఈ జాతీయానికి సంబంధించిన కథ భారతంలో ఒకటి ఉంది. రెండు కట్టె పుల్లలను ఒకదానిపై ఒకటి గట్టిగా రాపిడి చేస్తే నిప్పు పుడుతుంది. దీనినే ఆరణి అంటారు. పూర్వకాలంలో మన దేశానికి మహర్షులు మొదలైన వారు ఈ అరణ్యాల్లో ఉంటూ నిప్పు చేసుకోవడానికి ఈ పద్ధతినే ఉపయోగించేవాళ్ళు. ఒకనాడు ఒక బ్రాహ్మణుని ఆరణి కట్టెల మీద ఒక లేడి రాచుకుని వెళ్ళింది. అలా వెళ్ళేటప్పుడు ఆరణి కట్టె లేడి కొమ్ముల్లో తగులుకున్నది. అది చూచి బ్రాహ్మణుడు గోల పెట్టాడు. పాండవుల దగ్గరికి వచ్చి మొరపెట్టుకున్నాడు. పాండవులు ఆ బ్రాహ్మణుడి ఆరణి కట్టె తెచ్చి ఇవ్వటం కోసం లేడి వెంట పరిగెత్తారు. కానీ అది మాయలేడి కావడం వల్ల వారికి చిక్కలేదు. వారిని చాలా దూరం అరణ్యాల్లో తీసుకుపోయి మాయమైంది. పాండవులు అలసిపోయారు. అంత దూరం పరిగెత్తడం వల్ల వారికి విపరీతంగా దాహం వేసింది. అందరికీ నాలుకలు పిడచకట్టుకుపోతున్నాయి. ఒక చెట్టు నీడన కూలబడ్డారు. దగ్గరలో నీరు దొరుకుతుందేమోనని నకులుడు చెట్టెక్కి చూచాడు. కొంత దూరంలో నీరున్నట్లు కనిపించింది. నీరు తీసుకుని రావడానికై నకులుడు బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళగా వెళ్ళగా ఒక సరస్సు కనిపించింది. నకులుడు ఆ సరస్సులో నీరు త్రాగి తన అన్నలకు దాహం తీర్చడానికి నీరు తీసుకుని వెళ్ళటానికి ప్రయత్నించాడు. అయితే నకులుడు ఆ సరస్సులో నీరు ముట్టుకోబోతుండగా ఎక్కడ్నుంచో ఈ శబ్దం వినిపించింది. ఓయి, మొదట నేను అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పి ఈ నీరు ముట్టుకో, లేకపోతే ప్రమాదం. నకులుడు ఈ మాట లక్ష్య పెట్టకుండా సరస్సులోకి దిగి నీరు త్రాగాడు. వెంటనే స్పృహ తప్పి అక్కడికక్కడే పడిపోయాడు. నీటి కోసమై వెళ్లిన నకులుడు ఎంతసేపటికి రాలేకపోయేసరికి ఏం జరిగిందో చూచి రమ్మని ధర్మరాజు సహదేవుణ్ణి పంపాడు. అతనికి కూడా అలాంటి అవస్థే పట్టింది. తమ్ములు తిరిగి రానందుకు ధర్మరాజు ఆందోళన చెంది వరుసగా అర్జునుణ్ణి, భీముణ్ణి పంపాడు. వారూ తిరిగి రాలేదు. భయాందోళనతో ధర్మరాజు తానే స్వయంగా బయలుదేరి తమ్ముళ్ళను వెదుక్కుంటూ వెళ్ళాడు. అలా వెళ్లి సరోవరం ఒడ్డున నిశ్చేష్టులై పడి ఉన్న మహావీరులకు తన నలుగురు తమ్ములను చూచాడు. దుఃఖించాడు. ఇంద్రాది దేవతలను ఎదుర్కొనగల శూరులకు తన సోదరులు ఇలా ప్రాణాలు కోల్పోయి పడి ఉండటానికి ఏదో కారణం ఉండి ఉండాలని అనుకుంటూ కొలను దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఒక కంఠస్వరం ఇలా వినిపించింది. ధర్మరాజా, నేను ఈ కొలంలో పాచి తీగలు చేపలు తిని జీవించే కొంగను. ఈ కొలను నాది. నా ప్రశ్నలకు జవాబు చెప్పకుండా నీ తమ్ములు ఈ కొలంలో దిగి నీళ్లు తాగారు. అందుకే వారికి ఈ దుర్గతి పట్టింది. నీవైనా నా ప్రశ్నలకు సమాధానం చెప్పి అప్పుడు నీ దప్పిక తీర్చుకో. లేకపోతే నీకు అదే అవస్థ పడుతుంది. ఈ మాటలు విన్న శాంతమూర్తి అయిన ధర్మరాజు సరస్సులో నీరు ముట్టకుండా, ఓయి, నీవెవరు? నా తమ్ముళ్ళు దిక్పాలకులు కూడా జయించలేరే, వారికి ఇలాంటి అవస్థ కలిగించిన నీవెవరో నాకు చెప్పు అని అడిగాడు. ధర్మరాజా, నేను కొంగను కాదు, యక్షనాయకుణ్ణు అని ఆ సరోవరవాణి పలికింది. అయితే యక్షనాయక, నీవు ఏమి అడుగుతావో అడుగు, నా చేతనైనంత వరకు సమాధానాలు చెబుతాను అన్నాడు ధర్మరాజు. అంతట యక్షుడు, సూర్యుణ్ణి నడుపుతున్నది ఏది? దానికి ఏది ఆధారం అని ప్రశ్నించాడు. ధర్మరాజు, సూర్యుణ్ణి నడిపేది బ్రహ్మం, అతనికి ఆధారం ధర్మం అని బదులు చెప్పాడు. మళ్లీ యక్షరాజు, మనిషికి ఏది సహాయం అని అడిగాడు. మనిషికి ధైర్యం సహాయం అని ధర్మరాజు చెప్పాడు. మళ్ళా యక్షుడు, ఏ శాస్త్రం చదివితే మనిషి బుద్ధిమంతుడవుతాడు అని అడిగాడు. దానికి ధర్మరాజు, శాస్త్రం చదివి కాదు, పెద్దలను అనుసరించి బుద్ధిమంతుడవుతాడు అని చెప్పాడు. మరలా యక్షుడు, భూమి కంటే గొప్ప వస్తువేది అని అడిగాడు. ధర్మరాజు, భూమి కంటే గొప్ప వస్తువు తల్లి అని చెప్పాడు. మళ్ళా యక్షుడు, ఆకాశం కన్నా ఉన్నతమైంది ఏది అని అడిగాడు. ధర్మరాజు, ఆకాశం కన్నా ఉన్నతమైంది తండ్రి అని చెప్పాడు. యక్షుడు, గాలి కన్నా వేగంగా పోయేది ఏది అని అడిగాడు. అప్పుడు ధర్మరాజు, గాలి కన్నా వేగంగా పోయేది మనసు అని చెప్పాడు. యక్షుడు, ఏది సుఖం అని చెప్పాడు. ధర్మరాజు, మంచి ప్రవర్తన అని చెప్పాడు. యక్షుడు, దేన్ని విడిచిపెడితే దుఃఖం ఉండదు అని చెప్పాడు. ధర్మరాజు, కోపాన్ని విడిచిపెడితే దుఃఖం ఉండదు అని చెప్పాడు. యక్షుడు, ఏది లేకపోతే మనిషికి సంపద కలుగుతుంది అని చెప్పాడు. ధర్మరాజు, ఆశ లేకపోతే మనిషికి సంపద కలుగుతుంది అని చెప్పాడు. యక్షుడు, బ్రాహ్మణ్యం దేని వల్ల లభిస్తుంది అని చెప్పాడు. ధర్మరాజు, బ్రాహ్మణ్యం కులం వల్ల కాదు, గుణం వల్ల వస్తుంది అని చెప్పాడు. యక్షుడు, నిద్రపోతున్నా కన్ను మూయింది ఏది అని అడిగాడు. ధర్మరాజు, నిద్రపోతున్నా కన్ను మూయింది చేప అని చెప్పాడు. యక్షుడు, పుట్టినా కదలనిది ఏది అని అడిగాడు. ధర్మరాజు, పుట్టినా కదలనిది గ్రుడ్డు అని చెప్పాడు. యక్షుడు, హృదయం లేనిది ఏది అని అడిగాడు. ధర్మరాజు, హృదయం లేనిది రాయి అని అన్నాడు. యక్షుడు, దేశాంతరం వెళ్ళిన వాడికి, ఇంట్లో ఉన్నవాడికి, రోగికి, చావనున్న వాడికి ఎవరు తోడు అని అడిగాడు. ధర్మరాజు, దేశాంతరంలో వెళ్ళిన వాడికి విద్య, ఇంట్లో ఉన్నవాడికి భార్య, రోగికి వైద్యుడు, చావనున్న వాడికి తన ధర్మాలు తోడు అని చెప్పాడు. ఇలా యక్షుడు ఇంకా ఎన్నెన్నో చిక్కు ప్రశ్నలు అడిగాడు. ధర్మరాజు వాటన్నిటికీ సరైన సమాధానాలు చెప్పాడు. యక్షుడు ఆనందంతో పొంగిపోయాడు. లోకంలో అన్నిటికన్నా ఆశ్చర్యం కలిగించేది ఏది అని యక్షుడు చివరి ప్రశ్న వేశాడు. ప్రతిక్షణం మనుషులు చనిపోతూ ఉండటం కళ్ళారా చూస్తూ కూడా ఆ సంగతి మర్చిపోయి తాము స్థిరంగా ఉంటామని అనుకోవడం, అలా ఉండాలని కోరుకోవటం, స్థిరంగా ఉండేవాళ్ళ అన్నిటి కోసం తాపత్రయపడటం, ఇదే లోకంలో అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం అని బదులు చెప్పాడు. ధర్మరాజు బుద్ధి కుశలత, జ్ఞానం యక్షుణ్ణి ఆశ్చర్యంలో ముంచివేశాయి. ధర్మరాజా, నీ తమ్ముల్లో ఎవరో ఒకరిని బ్రతికిస్తాను, ఎవరిని కోరతావో కోరు అన్నాడు. అప్పుడు ధర్మరాజు, యక్షనాయక, నా ముద్దుల తమ్ముడు నకులుని బతికించు చాలు అని బదులు పలికాడు. యక్షుడు, ధర్మరాజా, నీ తమ్ముల్లో అతి బలవంతుడైన భీముడు, వీరుల్లో అగ్రగణ్యుడైన అర్జునుడు ఉండగా మరి అలాంటి వారిని వదిలి నకుల్ని బతికించమంటున్నావే దేనికి అని ప్రశ్నించాడు. అప్పుడు ధర్మరాజు, యక్షరాజా, మా తండ్రికి ఇద్దరు భార్యలు, కుంతి, మాద్రి. కుంతి కొడుకుల్లో నేను బ్రతికి ఉన్నాను. మరి అలాగే మాద్రి కొడుకుల్లో కూడా ఒక కొడుకు మిగిలి ఉండటం ధర్మం కాదా? అందుకే అతన్ని బ్రతికించమన్నాను అని సమాధానమిచ్చాడు. ఎవరి బలము ఎవరి వీరత్వము రక్షించజాలవు. ఎవరి ధర్మం వారికి రక్ష. దాన్ని మించిన బలము రక్ష లేవు. కనుక నేను ధర్మం తప్పను అని అన్నాడు మళ్ళీ. ఇది విని యక్షనాయకుడు పరమానందం పొందాడు. వెంటనే నిజరూపంతో ధర్మరాజు ముందు ప్రత్యక్షమైనాడు. ఆయన ఎవరో కాదు, ధర్మదేవత అయిన యమధర్మరాజు. తన తండ్రిని చూడగానే ధర్మరాజు మహదానంద భరితుడై భక్తితో ఆయన పాదాలపై వ్రాలాడు. యమధర్మరాజు యుధిష్ఠిరుని లేవనెత్తి కౌగులించుకున్నాడు. ధర్మరాజా, నిన్ను పరీక్షించడానికై నేను లేడి రూపంలో వచ్చి బ్రాహ్మణుడి ఆరని ఎత్తుకుపోయాను. నీ తమ్ముల్ని ఇలా చేశాను. యక్షరూపంలో నిన్ను ప్రశ్నించాను. నీ ఈ పరీక్షలో నీవే నెగ్గావు. నీ తమ్ములందరినీ బతికిస్తున్నాను అన్నాడు. యమధర్మరాజు ఇలా అనగానే భీమార్జున నకుల సహదేవులు నిద్రపోయి లేచినట్లుగా లేచి కూర్చున్నారు. వారికిప్పుడు ఆకలి దప్పులు లేవు. మునుపటి కన్నా తేజస్సు బలము వచ్చాయి వారికి. అంతటి ధర్మరాజు తమ కష్టాలను యమధర్మరాజుకి చెప్పుకున్నాడు. అప్పటికి అరణ్యవాసం 12 ఏండ్లు పూర్తి కావచ్చిందని, ఇంకా ఒక ఏడు అజ్ఞాతవాసం చేయవలసి ఉందని చెప్పాడు. అజ్ఞాతవాస కాలంలో పాండవుల్ని ఎవరూ గుర్తించకుండా ఉండేలా యమధర్మరాజు ధర్మరాజుకు వరం ఇచ్చాడు. వారు కోరుకున్న రూపాలు వారికి లభిస్తాయని, ఆ ఏడాది పూర్తి అయిన వెంటనే వారు మరలా నిజ రూపాలు పొందుతారని వరం ప్రసాదించాడు. ఇలా వరం ఇచ్చి ధర్మదేవత అయిన యమధర్మరాజు యుధిష్ఠిరుణ్ణి అతని తమ్ముల్ని దీవించి అంతర్ధానమైనాడు.
మరిన్ని విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోకండి.